ఈరోజు రాష్ట్ర మహిళా కమిషన్ దగ్గర మనము రామ్ గోపాల్ వర్మ డైరెక్టర్ బర్రెలక్క అలియాస్ కర్ణ శిరీషపై చేసిన కామెంట్లకు విరుద్ధంగా మనము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మనకు అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చిండ్రు. State women commission Ram Gopal Varma ఏమన్నాడంటే ఎగ్జాక్ట్లీ ఊరు పేరు ఆవిడ, ఊరు పేరు లేని ఆవిడ చాలా ఫేమస్ అయిపోయింది, బర్రెలక్క బర్రెలకు కాస్తా ఉంటుంది ఆమె, బర్రెలు ఆవిడ మాట కూడా వింటున్నారు, అందుకే బర్రెలక్క అంటారు అని ఈ మన వ్యూహం సినిమా ఏదైతే ఉందో ఆ యొక్క ఆడియో ఫంక్షన్, ఆ యొక్క ప్రమోషన్ ఫంక్షన్లో రామ్ గోపాల్ వర్మ మీడియాతో చేసిన వ్యాఖ్యలు ఇవి. దీనికి విరుద్ధంగా బర్రెలక్క అన్వర్ గారికి కూడా కాల్ చేయడం జరిగింది. మేమందరము ఇప్పుడు అన్వర్ గారు వరంగల్ ప్రెస్ క్లబ్లో మీటింగ్ కూడా కండక్ట్ చేస్తున్నారు. హైదరాబాద్లో కూడా మేము మా తరపుగా అడ్వకేట్స్ యొక్క అసోసియేషన్ అడ్వకేట్స్ తరపున మేము రాష్ట్ర మహిళా సంఘానికి, స్టేట్ ఉమెన్ కమిషన్కి మేము దరఖాస్తు ఇచ్చినాము బర్రెలక్క తరపున. ఇట్లాంటి మాటలు కానీ రామ్ గోపాల్ వర్మ నిజంగా బతకాలనుకుంటే నువ్వు ఏ బ్లూ ఫిలిమ్స్ తీసుకోనో ఇంకే ఇతరత్ర ఫిలిమ్స్ తీసుకోనో బతకొచ్చు, కానీ ఇక్కడ మన ప్రాంత బిడ్డలు అత్యధిక స్థాయికి అంటే ఉన్నత స్థాయికి రావడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఇలాంటి డెరోగేటరీ స్టేట్మెంట్స్ చాలా తప్పు. దీన్ని చట్టం కూడా ఖండిస్తుంది. ఒకటే చెప్తున్నా బిడ్డ, నువ్వు ఏడ పుట్టినావో, ఎవరికి పుట్టినావో, ఎట్లా పుట్టినావో, నీకెంతమంది పుట్టినో లెక్కలేదు, పత్తలేదు. మేము మాత్రము కాళోజీ అన్నడు ప్రాంతేయరుడు అన్యాయం చేస్తే మేము తరిమి కొడతాం, ప్రాంతం వాడు అన్యాయం చేస్తే పాతి పెడతాం. బిడ్డ నువ్వు తెలంగాణోనివా తెలంగాణోడివి కావాలా? ఫస్ట్ నువ్వు ఆన్సర్ చెప్పుకోవాలా. నువ్వు మా ప్రాంతం ఓడా నీ ప్రాంతం ఓడా? ఇదంతా నువ్వు నీ లెక్కలు కూడా ఈ అనవసరంగా చిచ్చరచ్చ చేసి నువ్వేదో సినిమా ఇండస్ట్రీలో అలజడి సృష్టించాలని ప్రయత్నిస్తున్నావు. మా తరపున మేము వార్నింగ్ ఇస్తున్నాము, ఇట్లాంటి లెక్కలు గిత్తలు పత్తలు చేస్తే మేము తెలంగాణ హైదరాబాద్ నుంచి కూడా మేము మిమ్మల్ని తరిమి కొడతామని మనవి చేసుకుంటున్నాను. రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మకు ఒకటే చేస్తున్నా, నీకు పైసలు కావాలంటే ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడకుండా నువ్వేదైతే ఇండియాలో పర్మిషన్స్ లేవు, నువ్వు చల్లగా ఫారెన్ కంట్రీస్కి వెళ్ళు, ఇంకే మిలి మిలా మాల్కోవానో ఇంకా ది దియా దాల్కోవానో ఏమైనా చేసుకో, నువ్వు బ్లూ ఫిలిమ్స్ చేసుకొని సంపాదించుకో. కానీ ఇట్లాంటి మా ఆడబిడ్డల మీద డెరోగేటరీ కామెంట్స్ చేస్తే సభ్య సమాజం ఊరుకోదని మనవి చేసుకుంటున్నాము. దీనికి విరుద్ధంగా ఈయన మాస్టర్ మాటలు చేతలకు విరుద్ధంగా మేము బర్రెలక్కకు సపోర్టుగా ఈ రామ్ గోపాల్ వర్మపై తెలంగాణ మహిళా కమిషన్, స్టేట్ ఉమెన్ కమిషన్లో దరఖాస్తు వేయడం జరిగింది. Hundred percent it will be under the progress under law. ఇంకో విధంగా చెప్పాలంటే ఎప్పుడైతే మనకు ఈ రెండు వేల ఇరవై మూడులో మహిళ యొక్క రిజర్వేషన్ బిల్లు కూడా పార్లమెంట్లో ప్లస్ రాష్ట్రపతి గారిచే ఆమోదించబడింది. ఇలాంటి సందర్భంలో మనము ఉమెన్ని, ఫీమేల్స్ని ఎంకరేజ్ చేయాలి. ప్రతి ఒక్క పార్టీ కూడా కాంగ్రెస్ మరియు బీజేపీ నేషనలిస్ట్ పార్టీలు, రాష్ట్ర పార్టీలు తమ తమ రాష్ట్ర నాయకత్వాలలో చాలామంది ఉమెన్ లీడర్షిప్ కోసము ఎతుకుతున్నారు. కానీ ఇప్పుడు నువ్వు ఉమెన్ ఎంకరేజ్ చేయకపోవడం కాకుండా ఇట్లాంటి డెరోగేటరీ స్టేట్మెంట్స్ బర్రెలక్కపై చేయడం దీన్ని మేము సహించము. సభ్య సమాజం కూడా నిన్ను క్షమించదు బిడ్డ, గుర్తుపెట్టుకో.